Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పొటాటోతో. ఏం అక్కర్లేదండి, రెండు ఐటమ్స్ ఉంటే చాలు. పొటాటోస్ నేను బాయిల్ చేసిన పొటాటోస్ అయితే తొక్క తీసుకున్నాను. వీటిని ఇప్పుడైతే ఈ బాయిల్ చేసిన పొటాటోస్ మూడు అయితే ఇలా చేసుకోవాలి. ఇలా వస్తుంది. మొత్తం పొటాటోస్ని ఇలా చేసుకోవాలి. బాయిల్ చేసిన పొటాటోస్ని అయితే ఇలా అయితే తురుముకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫోర్ టేబుల్ స్పూన్లు బియ్యం పిండి అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం కారం, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి బాగా కలిసేటట్టు అయితే మనం బాగా ఇలా పిసుక్కోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని అయితే బాల్స్ లాగా చేయాలి. ఇలా బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ బాల్స్ లాగా పొటాటో బాల్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు వీటిని అయితే ఆయిల్లో వేసుకుని హీట్ చేసుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో బాల్స్, పొటాటో బాల్స్. చూసారా మొత్తం అయితే ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారా ఎంతో వేడి వేడిగా క్రిస్పీ క్రిస్పీగా పొటాటో బాల్స్ అయితే ప్రిపేర్ అయిపోయినాయండి. ఏమీ అక్కర్లేదు, ఇంట్లో ఉండే ఓన్లీ పొటాటోస్ బియ్యం పిండితోనే చాలా సింపుల్గా ఈజీగా ఎవరికి రాని వంట రాని వాళ్ళకి కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుందండి. చాలా హాట్ హాట్గా వేడివేడిగా ఉంది, కాలిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పొటాటోస్ చాలా సింపుల్గా చాలా ఈజీ రెసిపీ అండి. Thank you for watching my video. Video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.